హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి అష్టలక్ష్మి కథ అండి. మనము రథసప్తమికి ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకునే నోము కథల గురించి చెప్పుకుంటున్నాం కదా, అందులో భాగంగా ఈరోజు ఈ వీడియోలో అష్టలక్ష్మి కథ గురించి చెప్పబోతున్నానండి. ఈ అష్టలక్ష్మి కథ కూడా రథసప్తమికి ప్రారంభించి మళ్ళీ రథసప్తమి వరకు చేసుకోవాలండి. ప్రతిరోజు చేయాలి. ఈ కథకు కావాల్సిందల్లా ఇలాంటి పద్మం అచ్చు ఒకటి కావాలి. ఇంకా ప్రతిరోజు వెలిగించుకోవడానికి ఒత్తులు కావాలండి. ఇవి కూడా ఒక్కొక్క ఒత్తి 8 పోగులతోటి చేసి అలాంటివి 8 ఒత్తులు కావాలండి. అలాంటి 8 ఒత్తులు వేసి ఒక దీపం వెలిగించాలి. ఇలా ప్రతిరోజు చేయాలి. ఇలా సంవత్సరం పాటు ప్రతిరోజు 8 ఒత్తులు వేసి దీపం వెలిగించుకోవాలి. ఇంకా వీటితో పాటు పసుపు, కుంకుమ, పూలు, అగరబత్తీలు, హారతి కర్పూరం ఇవన్నీ దగ్గర పెట్టుకోవాలండి. అక్షంతలు కూడా 8 లెక్క పెట్టి దగ్గర పెట్టుకోవాలి. ఈ కథ చేసుకునే విధానం ఇప్పుడు చెప్తానండి. ఒక పీట తీసుకొని దానిపైన పసుపు రాసి చక్కగా అలకాలండి. తర్వాత ఇలాంటి పద్మ పచ్చులు తీసుకొని 8 పద్మాలు వేసుకోవాలండి. ఈ 8 పద్మాల పైన పసుపు, కుంకుమ, అక్షంతలు, 8 పూలు పెట్టుకోవాలి. ఇంకా నైవేద్యంగా 8 మిశ్రీ బిళ్ళలు కానీ, 8 కిస్మిస్లు కానీ, 8 పండ్లు కానీ ఏవైనా 8 ఐటమ్స్ తీసుకొని నైవేద్యంగా పెట్టాలి. అలాగే ఇంతకుముందు చెప్పాను కదా, 8 ఒత్తులు వేసి, అంటే ఒక్కొక్క ఒత్తి 8 పువ్వులతోటి అలాంటి 8 ఒత్తులు వేసి దీపం వెలిగించుకోవాలి. ఇలా అన్నీ ప్రతిరోజు సిద్ధంగా పెట్టుకోవాలి. అంటే పీట వేసుకోవాలి, పసుపు వేసి అలికి 8 పద్మాలు వేసి పసుపు, కుంకుమ, పూలు, అక్షంతలు పెట్టి 8 పండ్లు కానీ 8 మిశ్రీలు కానీ నైవేద్యం పెట్టుకోవాలి. అగరబత్తీలు వెలిగించుకోవాలి. 8 ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. ఇవన్నీ రెడీ చేసిన తర్వాత దీనికి కథ ఏం లేదండి. కాకపోతే అష్టలక్ష్మి స్తోత్రం ఉంది కదా, ఇది చదువుకోవాలి. ఇది ప్రతి బుక్కులో ఉంటుంది, మనకు కావాలంటే గూగుల్లో కూడా దొరుకుతుంది. ఈ అష్టలక్ష్మి స్తోత్రాన్ని అంతా ఒకసారి చదవాలి. ఇది కూడా ప్రతిరోజు చదవాలండి. పీట వేసి పీట పైన అన్ని సిద్ధం చేసుకున్నాక అష్టలక్ష్మి స్తోత్రాన్ని చదివి కర్పూర హారతి ఇవ్వాలి. చేతిలో అక్షంతలు పట్టుకొని తర్వాత 8 ప్రదక్షిణలు చేయాలి. అప్పుడు పూజ పూర్తవుతుంది. ఇలా ప్రతిరోజు సంవత్సరం పాటు చేసుకోవాలి. మధ్యలో ఏ పర్వదినం వచ్చినా ఏదైనా మంచి రోజు చూసి ఉద్యాపన చేసుకోవాలి. ఈ ఉద్యాపన కోసము 8 మంది పుణ్యస్త్రీలను పిలవాలండి. వాళ్ళనే మనము మనసులో అష్టలక్ష్ముల్లాగా భావించాలండి. పిలిచి వాళ్లకు మనం పసుపు బొట్టు ఇవ్వాలి. పసుపు బొట్టు అంటే వాళ్ళకు పసుపు, కుంకుమ, కాటిక, దువ్వెన, అద్దము, ఇంకా రవిక గుడ్డలు, 2 కుడుకలు, 2 పండ్లు, తాంబూలము, దక్షిణ ఇవన్నీ పెట్టి ఇవ్వాలండి. మీరు పెట్టదలుచుకుంటే చీరలు కూడా పెట్టొచ్చండి వాళ్లకు. ఇవైతే ముఖ్యము. ఇవన్నీ ఇచ్చేసి వాళ్లకు కనీసం పలహారం అన్నా లేకపోతే భోజనం కూడా పెట్టొచ్చండి. పెట్టాలి అంటే వాళ్ళు తృప్తిగా సంతోషంగా ఉండాలన్నమాట. అలా చేయాలి. వీటితో పాటు గాజులు కూడా ఇవ్వాలండి. అంటే గాజులు ఇన్ని అని కాదు, మీ ఇష్టం. 5 అన్నా ఇవ్వచ్చు, 12 అన్నా ఇవ్వచ్చు, ఎన్నన్నా ఇవ్వచ్చు. ఈ ఉద్యాపన అనేది అన్ని మంగళకరమైన వస్తువులు ఇవ్వాలండి. అది మన శక్తి మేరకు ఇవ్వచ్చు, ఎక్కువ ఇవ్వచ్చు, తక్కువ కూడా ఇవ్వచ్చు. ముఖ్యంగా ఇవ్వవలసినవి అయితే నేను ఈ వీడియోలో చెప్పాను మీకు. ముఖ్యంగా ఈ కథ స్త్రీల సౌభాగ్యం కోసం, సంతానం కోసం, సంతోషం కోసం, ఇంకా ఐశ్వర్య ప్రాప్తి కోసం ఈ కథ పట్టుకుంటారండి. ఎందుకంటే సంవత్సరం పాటు చేస్తుంటాము, పద్మాలు వేస్తాము, ఇంకా అష్టలక్ష్మి స్తోత్రం సంవత్సరం పాటు చదువుతాం కాబట్టి చాలా మంచిదని అన్నారు.
ఇంకా ఈ కథ అమావాస్య ద్వాదశి తిథుల్లో చేయకూడదండి. మధ్యలో ఎప్పుడైనా చేయడానికి వీలు లేకపోతే ఎన్ని రోజులు చేయలేమో అవి లెక్క పెట్టుకొని తర్వాత రోజుల్లో ఎక్కువ చేస్తే సరిపోతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా అష్టలక్ష్మి కథ. మీరు మీ ప్రాంతంలో ఈ అష్టలక్ష్మి కథ ఏ విధంగా చేశారో నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసిన పద్ధతిలో నేను ఇక్కడ వివరించానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, ఎందుకంటే కొందరికన్నా యూజ్ అవుతుంది కదా, అందుకని. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి.